సంక్రాంతి పండుగ వేళ ప్రేక్షకులందరూ తమ తమ అభిమాన హీరోలను చూడ్డానికి ఎంత ఇష్టపడతారో అందరికీ తెలిసిన విషయమే. అయితే సంక్రాంతి పండుగకు మాత్రం ప్రేక్షకులు మీ హీరో సినిమా బాలేదు అంటే మీ హీరో సినిమా బాలేదు అనే రీతిలో ఉన్నారు. ఎన్టీఆర్ బయోపిక్ కథానాయకుడు సినిమా Vinaya Vidheya Rama సినిమా కంటే ముందు రిలీజ్ కావడంతో ఆ సినిమా బాలేదు అని, ఎన్టీఆర్ బయోపిక్ లా అసలు లేదు అని, హీరో బాలకృష్ణ నటనకి ఆయన తండ్రి ఎన్టీఆర్ నటనకి చాలా తేడా ఉందని Ram Charan మెగా అభిమానులు సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా ప్రచారం చేశారు. అయితే ఎన్టీఆర్ బయోపిక్ తర్వాత రిలీజ్ అయిన Ram Charan సినిమా Vinaya Vidheya Rama సినిమాకు పెద్దగా హిట్ టాక్ రాకపోవడంతో పాటు సినిమా బాగోలేదని అటు సమీక్షలు రావడం, చాలా మంది ప్రేక్షకులు కూడా సినిమా చూసి పెదవి విరుస్తుండడంతో ఇక Nandamuri అభిమానులు కూడా Ram Charan సినిమాను కామెంట్ చేయడం, ట్రోలింగ్ చేయడం మొదలు పెట్టారు. పైగా బోయపాటి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో కొన్ని కొన్ని సన్నివేశాలు పలనాటి బ్రహ్మనాయుడు సినిమాలోని సన్నివేశాలులా మరీ నాసిరకంగా ఉండడంతో ఇక Nandamuri అభిమానులకి ఇది పెద్ద ఛాన్స్ లా మారింది. ఇన్ని సంవత్సరాల సినీ కెరీర్ లో Vinaya Vidheya Rama పుణ్యమాని Ram Charan పై మొదటిసారి విపరీతమైన ట్రోలింగ్ నడుస్తోంది. మరోవైపు బోయపాటితో పాటు ఆ చిత్ర బృందంపై కూడా విపరీతమైన సెటైర్లు పేలుస్తున్నారు. మొత్తానికి చాలా రోజుల తర్వాత మెగా హీరోని ట్రోల్ చేసే కంటెంట్ ని బోయపాటి సృష్టించాడని, బాలకృష్ణ అభిమానులకు అందించాడని మరికొంతమంది చమత్కరిస్తున్నారు. మొత్తానికి సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర రికార్డుల మోత మోగుతుంది అనుకుంటే హీరోల అభిమానులు ట్రోలింగ్ లో కొత్త రికార్డులు సృష్టించేలా కనిపిస్తోంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.